ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ గారు. త్యాగాలకు మారు పేరు, భవిష్యత్ తరాలకు ఐకాన్ గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ గారు. అలాగే అన్నమయ్య ముద్దు బిడ్డ రాయలసీమ రత్నరాసులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు. వీరికి కరకరాల ధ్వనులతోటి రాజంపేట ప్రజానీకము అభిమానులు స్వాగతం తెలియజేస్తున్నారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాజంపేట అసెంబ్లీ అభ్యర్థి సుగువాసి బాలసుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తున్నారు సార్, బయలుదేరేస్తున్నారు.
మనందరికీ సుపరిచితులు పాలకొండరాయుడు గారి పెద్ద కుమారుడు రాజంపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుగువాసి బాలసుబ్రహ్మణ్యం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు జెండాలన్నీ కిందికి దించితే వెనకలు ఉండే వాళ్ళకి కనిపిస్తుంది మా. ఆ జెండాలు తీసేయాల, దించాల. వెనకల జనానికి కనపడటంలే, జెండాలు కొంచెం కిందికి దించండి ప్లీజ్. ఈరోజు రాబోయే ఎన్నికల్లో రాజంపేటలో జయకేతనం ఎగరవేయడానికి మన రాజంపేటకు విచ్చేసిన మన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి రాజంపేట పట్టణం, రాజంపేట నియోజకవర్గ ప్రజలు సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ 5 సంవత్సరాల కాలంలో రాజంపేటకు జరిగిన అన్యాయం మీ అందరికీ తెలుసు. రాబోయే మన ప్రభుత్వంలో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రం చేయాలని మనమందరం ముక్త కంఠంతో మనం కట్టుబడి ఉన్నాం. మీరందరూ దయతో ఈసారి అసెంబ్లీలో రాజంపేట ప్రతినిధిగా నన్ను పంపిస్తే మీ గళాన్ని నా గళంగా మార్చి రాజంపేట అసెంబ్లీలో వినిపించి తీరతానని మీ అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా ప్రాజెక్టులు కొట్టుకొని పోయినాయి, జనం చచ్చిపోయినారు. ఈ రోజు వరకు ఆ ప్రాజెక్టులు కట్టిన దాఖలాలు లేవు. అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు రాబోయే ప్రభుత్వంలో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో తెగిపోయిన ప్రాజెక్టులను కట్టించి మనందరికీ న్యాయం చేస్తారు. మీకు తెలుగుదేశం పార్టీకి మధ్యలో నేను వారధిగా ఉండి పవన్ కళ్యాణ్ గారి సూచనలతో మన ప్రభుత్వం నడిచి విజయ డంకాను మోగించి రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగిన అన్యాయాన్ని సరిదిద్దేదానికి మీకు మంచి నాయకత్వాన్ని ఇస్తానని నేను మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ నన్ను బలపరిచి కూటమి అభ్యర్థిగా మీరు విజయాన్ని అందించాలని సవినయంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
రాయలసీమ రత్నరాసులంటే మన చంద్రబాబు నాయుడు గారు, మరొకరు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఈ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, అభివృద్ధి ప్రదాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు కనుల విందుగా త్రివేణి సంగమం లాగా ఉంది, కనులార విందుగా ఉంది. ఇప్పుడు పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
రాజంపేట ఈరోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే రాజంపేట ఎలక్షన్ అయిపోయినట్లే ఉంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, మీ ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, జనసేన కార్యకర్తలందరికీ, యువకులందరికీ నా హృదయపూర్వక వందనములు. నేను మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు నేను కలిసి మీటింగ్లో పార్టిసిపేట్ చేయటం జరుగుతూ ఉంది. ఇంతవరకు ఎప్పుడూ లేదు. మా తండ్రి గారు చంద్రబాబు నాయుడు సమకాలికులు, పవన్ కళ్యాణ్ గారు అన్న నేను కలిసి మీటింగుల్లో పార్టిసిపేట్ చేశాం. పవన్ కళ్యాణ్ గారితో కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయటం చాలా సంతోషంగా ఉందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను.
ఇల్లు అలగ్గానే పండగ కాదు. ఈ ఉత్సాహం మే 13వ తేదీ వరకు ఖచ్చితంగా తీసుకొని పోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ఒక పక్క మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో, రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా రెండు ప్రభుత్వాలు రావాల్సిన అవసరం ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అవసరంగా మారిందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. నేను కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాను, పరిపాలన తెలిసిన వాడిని. ఇంత దరిద్రమైన పరిపాలన నా జీవితంలో నేను చూడలేదు. ఇక్కడ తండ్రి కొడుకులు ఉన్నారు, ఒకరు మంత్రి, ఒకరు ఎమ్మెల్యే, ఒకరు ఎంపీ. మామూలుగా వీరు ఎవరైనా ప్రజాప్రతినిధులైతే ప్రజలకు మేలు చేయాలి. కానీ వీరు చేసిన నిర్వాక్యం వల్ల పూర్తిగా అన్నమయ్య డ్యాం కొట్టుకొని పోయేదానికి కేవలం వీళ్ళే కారణం అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. పించాలో ఇసుక దోపిడీ చేసేదానికి పించా ప్రాజెక్ట్ నా కాన్స్టిట్యున్సీలో వస్తుంది, పీలేరులో వస్తుంది. అక్కడ ఇసుక దోపిడీ చేసేదానికి అక్కడ తెగిపోతే రిపేర్ చేయకన్నా దాన్ని అట్లే వదిలేసిన దాని వల్లనే అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన తర్వాత 39 మంది చనిపోయారు. మూగ జీవులు, ఆవులు 2000 పైన చనిపోయాయి. కానీ ఇంతవరకు ప్రభుత్వం వారికి కాంపన్సేషన్ ఇవ్వలేదు. ఇటువంటి ప్రభుత్వం, పేదల పట్ల పూర్తిగా వ్యతిరేకమైన ప్రభుత్వం మీకు అవసరమా అనేది మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగాలన్నీ ఏమైపోయినాయి? యువకులు ఇంతమంది ఉన్నారు, డిఎస్సీలు పెడుతున్నారా, ఉద్యోగాలు ఇస్తున్నారా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. వీరు కేవలం మాఫియాగా తయారైపోయింది ప్రభుత్వం. ఇసుక దోపిడీ, గనుల దోపిడీ, అడవి దోపిడీ, లేక పూర్తిగా ల్యాండ్ మాఫియా. ఈ మాఫియాల్లో ఈ ఎంపీ, ఈ మంత్రులు వీళ్ళంతా చిక్కుకుపోయారనేది స్పష్టంగా తెలియజేయటం జరుగుతూ ఉంది. మీకు పవన్ స్టార్, పవర్ స్టార్ అని ఎట్లయ్యాడు తెలుసా?
ఫస్ట్ మూవీల్లో మీరు ఆమోదించలేదు. ఆయన స్ట్రగ్లింగ్ స్టార్ గా ఉన్నాడు. ప్రజలు ఆమోదం తెలిపిన తర్వాత పవర్ స్టార్ అయ్యాడు. ఈ ఎలక్షన్ తర్వాత ఈ స్ట్రగ్లింగ్ స్టార్ పవర్ స్టార్ గా మీరు మార్చాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి జెండాలు కొంచెం పక్కకు పోవాలి, కొంచెం జెండాలు కిందికి తీసుకోండి, కనపడటం లేదు, వెనకాల వాళ్ళకి కనపడటం లేదు, పక్కకు పోండి, స్ప్రెడ్ అవుట్ కాండి. ఇక్కడి నుంచి మీకు ఒక కర్తవ్యం ఉన్నది. ప్రత్యేకంగా రాజంపేట పార్లమెంట్ సభ్యుణ్ణి ఓడించే కర్తవ్యం మీ పైన ఉన్నది. 150 మంది పనికిరాని వాళ్ళను, స్మగ్లర్లను తీసుకొని పిఠాపురం పోయి పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాడంట ఈ ఎంపీ. మీరు ఓడించేదాన్ని ఆయన్ని ఓడిస్తామా, పవన్ కళ్యాణ్ గారిని ఓడించేదానికి మనము చూస్తా ఊరుకుంటామా అనేది స్పష్టంగా తెలియజేయాలి. ఇక్కడ మిథున్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. లేనిపోని అపోహలు మైనారిటీస్ లో కలిగిస్తున్నారు. అటువంటిది ఎటువంటిది ఉండదు. బీజేపీ పూర్తిగా మైనారిటీలకు అనుకూలంగా ఉంటుంది. సిఏఏ అనేది సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ, ఎన్ఆర్సి కానీ, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికెట్ కానీ ఎటువంటి భారతీయ ముస్లింకి సంబంధం లేదు. కేవలం పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వచ్చిన ముస్లింలకి. ఇది కేవలం అపోహలు సృష్టించి మీలో ఒక భయం క్రియేట్ చేసేదని తెలియజేస్తున్నారని తెలియజేస్తూ నేను రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఇప్పుడు సమయం అవుతున్నది కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు మనకు ముఖ్యమంత్రిగా కావాలంటే మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యేకి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ ఒక్కసారి మీరందరూ కూడా తెలుగుదేశానికి ఎవరు సైకిల్ గుర్తుకి ఓటేస్తారో చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నాను. రెండు చేతులు. అదేవిధంగా పార్లమెంటుకి పువ్వు గుర్తుకేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
ఒకసారి ఏ తమ్ముళ్ళు, ఎంఆర్పిఎస్ తమ్ముళ్ళు, బంగారు తమ్ముళ్ళు, మీ జెండాలు దించాలి. మళ్ళీ ఎగరేద్దాం, అన్ని జెండాలు దించాలి. మీ వెనక నుండే వాళ్ళందరూ అటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు మా అందరి ఉపన్యాసాలు వినాలనుకుంటున్నారు, దించాలి. టైం తక్కువ ఉంది, ఏమనుకోవద్దండి. తొందరగా చుట్టు పెట్టాలి తమ్ముడు, చుట్టు పెట్టాలి, చుట్టు పెట్టండి, మళ్ళీ ఎగరేద్దాం. 1 minute. అందరూ తమ్ముళ్ళు తెలుగుదేశం జెండాలు, జనసేన జెండాలు, బీజేపీ జెండాలు, ఎంఆర్పిఎస్ జెండాలు, అన్ని జెండాలు చుట్టి కిందికి పెట్టుకోవాలి ఒక్క నిమిషంలో. ఏ తమ్ముడు నువ్వే ఆ కరెంటు పోల్ కాడ ఉండేవాళ్ళు తీయండి. ఏ తమ్ముళ్ళు వినాలి, బంగారు తమ్ముళ్ళు అన్నాక ఆ మాటకి వినాలిగా తమ్ముళ్ళు మీరు. తొందరగా ఈ పక్క కూడా తమ్ముడు జనసేన జెండా, తెలుగుదేశం జెండా, అన్ని జెండాలు చుట్టి పెట్టాలి. ఓకే, ఇప్పుడు మేము మాట్లాడే మునుపు ఇటీవల ఒంటిమిట్టలో జరిగిన అన్యాయం జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇక పోలీసులు లాఠీ చార్జ్ చేయొద్దండి, వదిలేయండి. దయచేసి లాఠీ చార్జ్ చేయొద్దండి. తమలో మీరు ఓపిక పట్టాలి. టైం తక్కువ ఉంది. ఒక్క నిమిషం ఆ అమ్మాయి మాట్లాడుతుంది, తర్వాత మేము మాట్లాడతాం.
హలో, నా పేరు లక్ష్మీ ప్రసన్న. నాది ఒంటిమిట్ట గ్రామంలో జన్మించారు.
దగ్గర పెట్టుకో తల్లి, సేమ్ డిస్టెన్స్.
ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు సార్ నాతో మాట్లాడారు, నా లైఫ్కి సెక్యూర్ ఇస్తానన్నారు. నా జాబ్ ఆపర్చునిటీ వరకు నా స్టడీస్ అంతా సారే చూసుకుంటానన్నారు. చాలా సంతోషం. దీనికి సార్ని మీట్ అవుదామని ఇప్పుడు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. సార్ని కలవడం వీలైనందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
SLR న్యూస్ను subscribe, like and share చేయండి. మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి.